హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? I hope everyone is fine. నా పేరు పావని. Welcome to Andamina Premalu YouTube channel. నేను national silk expoకి వెళ్ళాను. సో అదే ఈరోజు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అసలు ఇలా ఎగ్జిబిషన్స్ అలాంటి స్టాల్స్లో మనం శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ ఏమైనా కొనగలమా లేదా అన్నది చూద్దాము. ఫస్ట్ టైం నేను కూడా ఫస్ట్ టైం వెళ్తున్నాను. అసలు ఎప్పుడు కూడా ఎగ్జిబిషన్లో ఏది పర్చేస్ చేయలేదు, చూడలేదు కూడా ఎగ్జిబిషన్ కూడా. సో ఇప్పుడైతే ఒకసారి చూద్దాము మనం అసలు కొనగలమా లేదా అనేసి అయితే నేనైతే వెళ్ళాను. నేనైతే కొన్ని స్టాల్స్ని విజిట్ చేశాను. సో కొన్నిటి ప్రైజెస్ తెలుసుకున్నాను. అవన్నీ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే ఇదంతా జాందారి. నెక్స్ట్ ఇదేమొంచి మల్మల్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్. ఇప్పుడు నేను చూస్తున్నాను కదా ఈ పర్పుల్ కలర్ది. ఈ డ్రెస్ మెటీరియల్ ఎంతంటే 2000 చెప్పారు ఫుల్ సెట్. బట్ అంటే మళ్ళీ ఇక్కడ మనం బేరం కూడా ఆడుకోవచ్చు, పర్వాలేదు. సో ఫిక్స్డ్ ప్రైజెస్ అయితే కాదు, మనం బార్గెనింగ్ కూడా ఉంటుంది ఇక్కడ. ఈ డ్రెస్ మెటీరియల్ అయితే 2000 చెప్పారు. నేను చూశాను బట్ తీసుకోలేదు, వెళ్ళిపోయాను. నెక్స్ట్ నా మోస్ట్ ఫేవరెట్ సిల్క్లోని మైసూర్ సిల్క్ శారీస్ ఎంత బాగున్నాయి అంటే చూసారా. ఈ ఆనియన్ పింక్ పర్పుల్ కలర్ ఉంది కదా, ఆ శారీ అయితే 13,000 చెప్పారు. చాలా బాగుంది ఆ శారీ. అలా అంటే ఇంకా ఇక్కడ బార్గెనింగ్ కూడా ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క స్టాల్స్ పెట్టుకున్నారు. మధ్యప్రదేశ్ నుంచి, వారణాసి నుంచి అలా అన్ని చోట్ల వచ్చారు. ఇదిగోండి ఇక్కడ నేను ఒక టాప్ చూస్తున్నాను. ఇది only single top, frock type మాట. ఇదైతే దీని ప్రైస్ 2400 చెప్పారు, 2300 చెప్పారు. దీనికి ఒక బెల్ట్ కూడా ఉంది. ఇది ఎలా ఉందో చెప్పండి అసలు 2300కి వర్తా కాదని. అదంతా చికెన్ కర్రీ వర్క్ అన్నమాట. బాగుంది, అంటే ఓవరాల్గా అయితే బాగుంది. మరి ప్రైస్ ప్రకారంగా అయితే నాకు తెలియలేదు. సో ఇలా కొన్ని అయితే చూసాము. ఈ టాప్ వాళ్ళు 2100కి ఇస్తానన్నారు. బట్ నేనైతే బార్గెన్ చేయలేదు. నాకు ఎందుకో తీసుకోవాలనిపించక వదిలేసాను. సో అందుకని నేనైతే బార్గెన్ చేయలేదు. నెక్స్ట్ అయితే ఇదిగోండి ఇదంతా కుర్తా సెట్ టాప్ అన్నమాట. బాగున్నాయి కుర్తా సెట్స్ కూడా చాలా బాగున్నాయి. మనం బార్గెన్ చేస్తే ఇంకా మంచి ప్రైజెస్కి వస్తుంది. నాకు ఇది నచ్చింది ఇన్ the sense కంఫర్ట్గా అనిపించింది అన్నమాట. సో అది అంటే నేను ప్రైస్ అవన్నీ కాకుండా అది దాని ప్రైస్ అని తెలుసా 3000 అలా ఉందన్నమాట. సో నెక్స్ట్ అయితే ఇంకా మళ్ళీ ఇంకొకసారి చూశాను. ఎందుకు ఫస్ట్ నచ్చింది, తర్వాత అలా దాన్ని ఒక 2-3 సార్లు అటు ఇటు తిప్పి ఇంకా పెట్టేసి వెళ్ళిపోయాను అనమాట. నెక్స్ట్ అయితే నా మోస్ట్ ఫేవరెట్ అక్కడ ఉన్న స్టాల్స్ అన్నిట్లో నాకు బాగా నచ్చిన స్టాల్ షిఫాన్స్, చినియాన్స్ ఉన్నాయి ఇక్కడ.
జార్జెట్స్ కూడా ఉన్నాయి. సో నాకు మాత్రం ఆ ఆరెంజ్ సారీ 2000 ఎలా ఉందో చెప్పండి. నెక్స్ట్ ఇవన్నీ కూడా 4000 అలా ఉంటుంది అనుకుంటా ప్రైస్ రేంజ్. సో నాకైతే చాలా నచ్చాయి. నాకు ఇవంటే చాలా ఇష్టం అన్నమాట. నేను మోస్ట్లీ ఈ సారీసే కొనుక్కుంటాను. సో అందుకని ఇక్కడ నుంచి ఎక్కువ కదలలేకపోయాను అనమాట. అలా ఇగోయింది ఈ సారీ, ఈ క్రీమ్ కలర్ సారీ 5000 ఉంది. సో ఇలాంటివి ఏంటంటే సింపుల్గా క్యారీ చేయొచ్చు, కట్టుకోవడానికి పెద్ద టైం పట్టదు. అసలు మనకి చాలా కంఫర్ట్గా అనిపిస్తాయి అన్నమాట ఇలాంటి సారీస్. నాకైతే ఇలాంటి సారీసే ఇష్టం. సో ఇది ఉంది కదా, ఇది 5000 ఈ సారీ, చాలా బాగుంది. బట్ నేనేం తీసుకోలేదు. అంటే నేను ఎందుకు తీసుకోలేదంటే నాకు అంత నీడ్ లేదు ఇప్పుడు సారీ. అంటే సారీస్ ఇప్పుడు నాకు అవసరం లేదు. నేను ఓన్లీ చెప్పాను కదా శ్రావణ మాసానికే తీసుకుంటాను రెండు అంతే. సో ఇప్పుడు ఇంకేం అంత అవసరం లేదు కదా, జస్ట్ అలా చూస్తున్నాను అనమాట. అంటే ప్రైసెస్ ఎలా ఉంటున్నాయి ఏంటి అనేసి. నాకైతే ఈసారి ఏంటి అందులో చాలా సారీస్ నచ్చాయి, బట్ అన్నీ కొనుక్కోలేం కదా అది. సో దీని ప్రైస్ అయితే ఇక్కడ ఉంటుంది 5000 అయితే ఉంది దాని మీద ప్రైస్. మీకు క్లియర్గా కనిపించిందో లేదో. నెక్స్ట్ అక్కడ ఉన్న కలెక్షన్ అన్నిటికీ వీడియో తీసాను, ఎందుకంటే నాకు బాగా నచ్చిందన్నమాట ఈ stall. So plain saris, georgettes, chiffons అన్నీ ఉన్నాయి. అంటే ఇక్కడ వీళ్ళ దగ్గర ఓన్లీ వర్క్లు అలాంటివి కాదు, చాలా అంటే నా మనసుకు నచ్చిన శారీస్ అన్నీ వీళ్ళ దగ్గర ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ అయితే మనం ఇప్పుడు కొనడమే కాదు, వీళ్ళు మన దగ్గర ఇదిగోండి పట్టు చీరలు మన దగ్గర వీళ్ళు కొంటారన్నమాట. అంటే పాత పట్టు చీరలు కొంటామని ఒకప్పుడు వీధుల్లోకి వచ్చేవారు, ఇప్పుడైతే ఇలా ఎగ్జిబిషన్స్ పెడుతున్నారన్నమాట. మనకి ఎవరైనా సారీస్ పాతవైపోతాయి కదా, వాటి యొక్క పట్టు చీరలు తీసుకొని ఆ జరీకి ఎంతో కొంత ప్రైస్ క్యాలిక్యులేట్ చేసి మనకి ఇస్తారన్నమాట. ఏ పట్టు చీర అయినా తీసుకుంటారు. సో ఇదిగోండి, మీకు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇన్ కేస్ స్క్రీన్ షాట్ తీసుకొని వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ అయితే ఇదిగోండి, మళ్ళీ ఫస్ట్ చూసాం కదా మల్మల్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్, వాళ్ళ దగ్గరికే వచ్చాను. నాకు అంటే ఇక్కడ బాగా నచ్చే డ్రెస్ మెటీరియల్స్, చాలా సాఫ్ట్గా ఉంది మల్మల్ కాటన్, చాలా బాగుంది. నేనైతే ఇది తీసుకున్నాను. ఇది ఎలా ఉందో చెప్పండి. నాకు ఇలాంటివి నచ్చుతాయి, అంటే ఎక్కువ వర్క్స్ అలాంటివి కాదు, నాకు ఇలా సింపుల్గా, పైగా కూడా లైట్ కలర్స్, న్యూడ్ కలర్స్ నాకు ఎక్కువ లైక్ చేస్తాను, డార్క్ కలర్స్ బ్రైట్ కలర్స్ కంటే. సో నాకైతే ఇది నచ్చింది. వాళ్ళు ఎంత చెప్పారు తెలుసా, 2000 చెప్పారు. 2000 చెప్పి అది ఎంతకి ఇచ్చారంటే 1200కి ఇచ్చారు. సో 1200కి డ్రెస్ మెటీరియల్ వర్తే అనిపించింది నాకైతే. నెక్స్ట్ అయితే వీళ్ళు అంటే అది వెళ్ళిపోయింది కదా, అదంతా కాటన్, మధ్యప్రదేశ్ నుంచి వచ్చారు వాళ్ళు. నెక్స్ట్ మీకు స్టాల్స్ అన్నీ ఒక్కొక్కటిగా వీడియో తీసి చూపిస్తాను చూడండి. ఇది ఏ ఫ్యాషన్ ఫ్యాబ్రిక్స్ అంట, నాకు తెలిసి బెనారస్.
Silk saris, Kashmir silk. ఒక్కొక్క ఏరియా నుంచి ఒక్కొక్కరు వచ్చి ఇలా స్టాల్స్ అయితే పెట్టారు. బట్ ఫైనల్గా నేను చెప్తుంది ఏంటంటే ఖచ్చితంగా మీ చుట్టుపక్కల ఎగ్జిబిషన్స్ అయితే వెళ్ళండి. ఎందుకంటే అక్కడ వ్యూవర్స్ డైరెక్ట్గా వ్యూవర్స్ వచ్చి సేల్ చేస్తున్నారు కాబట్టి మనకు ఖచ్చితంగా వర్తే అనిపిస్తుంది. అంటే కొంచెం బేరం అదే బార్గెన్ చేయాలి, చేయకపోతే అవ్వదు. సో అది డైరెక్ట్ వేవర్సే కాబట్టి మనం ఖచ్చితంగా వెళ్ళి ఎగ్జిబిషన్లో పర్చేస్ చేయొచ్చు. నెక్స్ట్ టైం నేనైతే ఇదంతా జాందారి మాట. నెక్స్ట్ ఇలా క్లిప్పులు ఇవన్నీ కూడా ఉన్నాయి. నేనైతే ఇంకెప్పుడైనా ఎగ్జిబిషన్ అయితే ఖచ్చితంగా వెళ్దామని ఫిక్స్ అయ్యాను. ఒక స్టాల్ ఉంది. ఏ డ్రెస్ మెటీరియల్ అయినా 1500. డ్రెస్సెస్ మెటీరియల్స్ కూడా చాలా బాగున్నాయి. నాకు తెలిసి అవి ఒక 1200కి లేదా 1000కైనా ఇస్తారేమో బార్గెనింగ్ చేస్తే. సో అలా ఉన్నాయి. బట్ నేను అక్కడ తీసుకోలేదు అండ్ వాళ్ళ దగ్గర వీడియో కూడా తీయలేదు.
బట్ నాకు అలాంటి అంటే అవి వర్క్ అండ్ అవి చూడటానికి బాగున్నాయి, అంతా బాగున్నాయి. బట్ నాకు ఎందుకో నేను చెప్పాను కదా, అలాంటి మల్మల్ కాటన్ స్టాల్ దగ్గర తీసుకున్నాను. సో అలాంటివి నచ్చుతాయి, అలాంటివి ఎక్కువగా అట్రాక్ట్ చేస్తాయి నన్ను. మరి మేబీ నేను వాటిని ఎక్కువ ఇష్టపడతాను కదా, అందుకనేసేమో. సో అయితే అది మాట. మీరు కూడా వెళ్ళండి, మీ ఇంటి దగ్గర ఏమైనా ఎగ్జిబిషన్స్ అయితే వెళ్ళండి, ఖచ్చితంగా యూజ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ అయితే ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Okay, bye bye.